వస్తానయ్యా రైల్ ఏంటన్నాయా బ్రదరు రండి ఏంటండి ఇదిగా రాసేయడం కాదు ఎంత రాసా అన్నది ముఖ్యం ఏంటో పోలీసుల చేతిలోంచి గన్ లాక్కుంటేనే దిక్కులేదు పెన్ లాక్కుంటే గిజగిజతావేంటయా అయినా నీ పెన్నెంత ఉంటుంది ఉంటే పది రూపాయలు యాభై ఇస్తా నీకేమన్నా అభ్యంతమాభైకే దానికి కాదు సార్ మీ తమ్ముడికి పెన్ను ఇవ్వాల్సిన అవసరం అది వెంటనే సంపాదించే తీరు చాలా గొప్పదండి రియల్ గ్రేట్ పెన్ తో కనబడినందుకు నీకు థ్యాంక్స్ ఏమిట్రా జగన్నాథరావు గారు వచ్చారమ్మా జగన్నాథరావు గారు అంటే జగన్నాథరావు అంటే జగన్నాథరావు అమ్మా అది ఎవరా లలిత వాళ్ళ నాన్నగారు జగన్నాథరావు గారు అమ్మాయి అమ్మా తప్పుకో చాలా సంతోషం కూర్చోండి థ్యాంక్స్ మీ గురించి నేను చాలా చాలా విన్నాను నా గురించి ఎక్కువ చెప్పుకోవటం బాగుండదు కానీ మీతో కొన్ని విషయాలు చెప్పక తప్పదు అవి విన్నాక డబ్బు దొరదే అనుకోండి లేక నా అభిరుచి అనుకోండి మీ ఇష్టం నేను అమెరికా వెళ్ళినప్పుడు అప్పట్లో గాంధీ గారిని ఐదు లక్షలు పెట్టుకున్నాను మన గాంధీ గాంధీ కాదు కాదు గారి బొమ్మని ఎక్కడ హాలీవుడ్ వెళ్ళినప్పుడు ఎలిజబెత్ టైలర్ కరెక్ట్ ఇలా వింత వింత వస్తువులు విచిత్రమైన వస్తువులు కొనటం నాకు సరదా అందుకే మీ దగ్గర యాంటిక్ వాల్యూ ఉన్న కుర్చీ ఉందని తెలిసి అది కొనాలని వచ్చాను ఆ కుర్చీని అదే ఎంత కావాలో చెప్పండి ఇవ్వటానికి చూడండి జగన్నాథరావు గారు ఆ కుర్చీ మా ఇంట్లో తరతరాలుగా ఉంటుంది మా ముత్తాతలు ఆ కుర్చీలో ఊగారు నవ్వారు నవ్వించారు మనవాళ్ళు నాడించారు మనవరాలకు జోలపాడారు మా నాన్న ఆ కుర్చీలో కూర్చుని రేయని పిలిస్తే పది తరాల గొంతులు మాకు వినిపిస్తాయి అయిన రఘురామయ్య గారు అతని కొత్త నోట్ల పిలపెళ్లాడే వయస్సు ఏదో అంటాడు మీరు కాస్త ఆలోచించి క్షమించండి ఈ ఇంట్లో నా మనసు రంగడి మాట ఒక్కటి బ్యాలెన్స్ ఉన్నవాడు కాదు మనసులో మంచితనం అనే బ్యాలెన్స్ ఉన్నవాడే నిజమైన ధనవంతుడనే అర్థమైంది జస్ట్ మినిట్ జగన్నాథరావు గారు మీరు వచ్చింది కుర్చీ కొనడానికి కాదు అనిపిస్తోంది మీరేదో దాస్తున్నారు చెప్పండి మీ అబ్బాయి రాము ఇతనే కదూ అవును నా ఒక్కగాను ఒక్క కూతురు మీ వాడు ప్రేమించుకున్నాను జగన్నాథరావు గారు వాళ్ళ ప్రేమ వ్యవహారం నాకు మీరు ఆడపల్లి వారు వాళ్ళ పెళ్లి విషయంలో ఏం చేద్దాం అనుకుంటారు చెప్పండి వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందని తప్పకుండా జరిపిద్దాం కానీ ఒక్క విషయం నేను ఇక్కడికి వచ్చింది మా అమ్మాయిని మీ ఇంటికి కోడలుగా పంపించాలని కాదు మరి మీ అబ్బాయిని మా ఇంటికి అల్లుడిగా తీసుకువెళ్ళాలి పెద్దవాణ్ణి అంతేనమ్మా అంతే అంతే ఏంటండి అంతే తల్లిదండ్రులు పిల్లల్ని అనేది అమ్ముకోవడానికి కాదండి అంతగా కావాలంటే మీరే ఇంటికి రండి మీ కూతురుతో పాటు బాగుందయ్యా వ్యాపారాలు రమ్మంటావా బాగుందండి మమకారాలు చంపుకుని వాణ్ణి పంపంటారా కూతురు తప్ప కొడుకులు లేనివ్వండి అల్లుడు నా కొడుకు కావాలని నా ఆస్తులకు వారసుడు కావాలని అనుకున్నా ఇస్తానన్నా ప్రాణం లేని కుర్చీనే ఇవ్వటానికి ఒప్పుకొని మీరు ప్రాణం ఉన్న బిడ్డను మాత్రం ఎలా అది సంబంధం వదులుకోవాల్సి వస్తుంది బాధపడుతున్నావా నాకెందుకమ్మా బాధ ప్రపంచ బ్యాంకు లాంటి నాన్న రిజర్వ్ బ్యాంకు లాంటి నువ్వు బంగారు గను లాంటి వీళ్ళు ఉండగా నాకెందుకమ్మా బాధ అరే ఏం కోరికలో ముళ్ళ పొంతిలాగా నీకు ఏకలు లెక్కపరుచుకునే గానీ నీ బుర్రలో ఏకంత కూడా గుద్దు లేదురా తెచ్చు సంద్రాసి మనం ఓ కష్టపడి పని చేయకూడదు పని చేస్తున్నట్టు యాక్టింగ్ చేయాలి మన ఇద్దరికి జైల్లోకి రాగానే షెరోపి ఇచ్చారా ఇప్పుడు నీ చూడు నా చూడు నాది చేతిలో పెట్టినప్పుడు అట్టుందో ఇప్పుడు కూడా నా సీపురి అట్టాగి ఉంది కాబట్టి దీంట్లో నీతి వాక్యం ఏంటి తగ్గదు అరిగినంత మాత్రం వచ్చారు తమరు ఫుడ్ తింటున్నారా కాదు గడ్డి తింటున్నా ఎంత తింకేం కావాలి మాకు అర్జెంట్గా డాక్టర్ కావాలండి ఏ నీకే రాగో ఏం లేదండి నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదండి వీడి గురించేనండి రెండు రోజుల నుంచి ప్రాబ్లం అనుకుంటానంటే చేత్తో పట్టమే తెగ కొట్టుకుంటున్నాడండి అంటే కొట్టుకోగా కొట్టుకోక కొట్టుకోక అదేంటదిగో ఆ టైప్ లో బయట సరే అట్టగ బయటకు వస్తుంది కదా ఇంకా కొడితే అని మేము కూడా సాయం చేసామండి అదేంటండి అదిగో ఆ టైప్ లో బయట ఇంకపోతే నిన్న పొద్దున్నీ కళ్ళు కళ్ళుగా కక్కేసుకుంటున్నాడండి అదేంటండి చేస్తున్నాడండి ఇకపోతే గజ్జి అనుకుంటానండి గోకి గోకి గోకితే పుల టైప్ లో పౌడర్ ఆల్తున్నా జీవితంలో తిండి అంటే పుట్టించాడు అంటవా ఇక నీ జన్మలో ఫుడ్ తోలికి పోలేవు దట్ ఈరా నువ్వు మా చెడ్డోడి పడే బతుకులో బాగుపడాలనుకున్నవాడు నేను మంచి ఉన్నా చెడ్డ ఆలోచించకూడదని నా కీప్ చెప్పిందిరా నాకు తెలియకడుగుతాను అసలు నీకు కీప్ ఎందుకు ఎందుకేంటిరా మన అందరిలో ఉంచుకోవడానికి ఎద్దులా ఎల్లకాలం బతికేదానికంటే ఆరు నెలలు బతికితే చాలు అది మన ప్రిన్సిపల్ ఆంబోతు జైల్లోనే ఉండిపోతే అక్కడ ఆవు బతికేంటిమెంట్ చేసానంటే ఏకలు పీకేస్తా అది ఎంతరో కుర్రా నేసుకుని నీ బస్ ఎక్కుద్దయ్యా రేట్ ఎంత అవుద్ది హెడ్ గా 5 రూపాయలు ఓ నీ హెడ్ నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు మిగతా ప్యాసింజర్లు ఉండరు ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది సీన్ అర్థమైంది వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు లార్జ్ ప్యాసింజర్లు అన్నమాట రైడింగ్లు కూడా ఉండొ 3000 అవుద్ది సరే సరే నీ రేటు నాకు అనవసరం నా రేట్ 5000 ఓకేనా నమస్తే నువ్వు నాకు వరుసకి మరిది అవుతావు కొడుకు లాంటి వాడివి ఏం తగిలినా జింకిల్ చింకిల్ సోజా

తలుపేసుకున్నావు వెళ్ళడం తెలుసు అది వరసీ చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తుంది సీన్ అర్థమైంది కదా పాదల్ని పొడుకుందాం రే నువ్వు గొప్ప చిలిపొడివిరా ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికి ఇష్టమేగా మళ్ళీ చాటు చాటుమాటి వ్యవహారాలు ఎందుకురా చూసావా వాడు మోహన్ చాటేస్తున్నాడు నాన్న నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా ఇంట్లో వాళ్ళందరికి నీ ప్రేమ చాటి చూద్దామని అవునా ఆ ఆ అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను బాగోదని అయ్యింది అదో అయ్యింది రండి